శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ రమణ లీల నిర్యాణ లీలాఖండము షష్ఠ ప్రకరణము అధ్యాయం నలభై నాలుగు. తరువాత తర్వాత ఏమిటి? స్వామి ఒకసారి అన్నారు. స్వామి ఉన్నంత వరకు ఏమీ లేదు. తరువాత పీకల మీదకు వచ్చును. విరాగులు దానికి అనుగుణంగానే ప్రవర్తించారు. భగవాన్ నిర్యాణం చెందిన తరువాత దానిని భరించలేని కొందరు ఆ రాత్రికే తమ స్థానాలకు వెళ్ళిపోయారు. సమాధి తర్వాత కొందరు వెళ్ళిపోయారు. ఇక్కడ ఏమి ఉన్నది? వారికి వారి వస్తువు పోయింది. రమణాశ్రమం రాముని వియోగం తర్వాత అయోధ్య వలె ఉన్నది. అగ్ని ఆరిపోయిన యజ్ఞవేదిక వలె ఉన్నది. కాలం గడుస్తూ ఉండటంతో దుఃఖం తగ్గుతూ రాగా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరు ఆశ్రమానికి వస్తున్నారు. కృష్ణ భిక్షువు మొదటి ఆరాధనకు వచ్చి కొద్ది గంటలు మాత్రమే ఉండగలిగాడు. ఆ సమయంలో అతనికి పూర్వస్మృతుల వలన కలిగిన దుఃఖం వలన అశ్రుధారలు అశ్రుధారలు ఉపశమించక పోవటంతో ఇక ఆశ్రమానికి రాకూడదని తలచి మరి మూడేళ్లు వరకు రాలేదు. కానీ స్వామి ఎక్కడకు పోని ఎక్కడకు పోనిచ్చును? అరుణాచలుని నోటిలో తలపెట్టిన వారు ఇంకా వెనుకకు తీసుకోలేరు. అరుణాచలుడు వారిని మృంగివేయవలసిందే. స్వామి నిర్ణయా నిర్యాణానంతరం ఆశ్రమ అధికార భారం ఎక్కువయింది. స్వామి ఆశ్రమ నిర్వహణకు చిక్కులు రాకుండా విల్లును తమ జీవితకాలంలోనే జస్టిస్ సుందరం చెట్టిగారిచే వ్రాయించారు. దాని ప్రకారం భగవాన్ సమాధి మీద స్థాపించే ఆర్ అర్చా విగ్రహంనకు మాతృభూతేశ్వరునకు పూజలు జరగాలి. ఆశ్రమం ఆధ్యాత్మిక కేంద్రంగా పెంపొ పెంపొందాలి. నిర్వహణ నిరంజనానందులు, వారి తర్వాత ఆయన కుమారుడు వెంకటరామన్, ఆ తర్వాత వంశపారంపర్యంగా వారి చేత నిర్వహించాలి. ఈ చివరి నియమం కొందరికి నచ్చక నిరా నిరంజనా నిరంజనానందుల కాలంలోనే వ్యవహారంలో కొందరు సంకటాలు కల్పించారు. కానీ దైవానుగ్రహం వలన అవి సమసిపోయాయి. ఆశ్రమ వ్యవహార భారం మోయుట కష్టమనిపించి చిన్నస్వామి దానికి ఒక మేనేజింగ్ మేనేజింగ్ కమిటీని ఏర్పరిచి వారి నిర్ణయాల ప్రకారం నిర్వహణ చేశారు. ఆ కమిటీకి చిన్నస్వామి యావజ్జీవ అధ్యక్షులు. ఆశ్రమ కార్యాలు యథాప్రకారంగా నిర్వహిస్తున్నారు. గోశాల, వేద పాఠశాల, అతిథిశాల, మాతృభూతేశ్వర యోగాంబ శ్రీచక్రముల పూజలు యథావిధిగా జరుగుతున్నాయి. పూజలు, వేద పాఠశాలల నిర్వహణ భారం చాడ్విక్ భరిస్తున్నాడు. ఒక సబ్ కమిటీ గ్రంథ ప్రచురణ కార్యక్రమాలను చూస్తున్నారు. వారి ప్రచురణలో ముఖ్యంగా స్వామి జీవిత జీవితకాలంలో జిజ్ఞాసులకు వారు ఇచ్చిన సమాధానాలు, ఉపదేశాలను ప్రకటించటం.
మునగాల వెంకటరామయ్య, దేవరాజ్ మొదలియార్, కోహెన్ మొదలైన వారు వ్రాసిన డైరీల ఆధారంగా గ్రంథాలను ఇంగ్లీషులో ప్రచురించారు. క్రమంగా స్వామి రచనలన్నింటినీ ముద్రించటం వారి ఉద్దేశం. నిత్యచర్య కూడా పూర్వం వలె జరుగుతోంది. తెల్లవారగనే స్వామి సమాధిపై స్థాపించిన లింగమునకు, మాతృభూతేశ్వరలింగమునకు లఘు పూజలు, నైవేద్యములు, ఏడు గంటలకు ఆశ్రమవాసులకు ఉపాహారం, తర్వాత వేదపారాయణం, పూజలు, నైవేద్యం, నారాయణ సేవ, సాధువులకు అతిథులకు పదకొండున్నర గంటలకు భోజనం, సాయంకాలం పూజలు, భగవాన్ భగవాన్ రచనల పారాయణ, రాత్రి ఎనిమి ఏడున్నర గంటలకు భోజన క్రమం తప్పక నడుస్తున్నాయి. ఈ భారాన్ని మోయుట కష్టమని నిరంజనానందులకు స్వామి ఉన్నంత వరకు తోచలేదు. సంకట సమయాలలో ఆజ్ఞ నొసంగుటకు, ఆ చిక్కులను తీర్చుటకు స్వామి ఉండనే ఉన్నారు. వారిని దర్శించటానికి వచ్చే వేలాది భక్తులు విరివిగా ధనం ఇచ్చేవారు. ఒక్క మాతృభూతేశ్వరాలయ నిర్మాణానికి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. స్వామి నిర్యాణం అయిన తరువాత ఆశ్రమాన్ని చూడవచ్చే వారి సంఖ్య తగ్గింది. దానితో ధనం తగ్గింది. మిత్రుల వలె సహాయం చేయుటకు వచ్చి శత్రువుల వలె అయినారు కొందరు. ఎవరు మిత్రులో ఎవరు శత్రువులో తెలియదు. మొత్తం మీద వ్యక్తి ద్వేషులు కొందరు, రమణుల విల్లులోని వంశపారంపర్య నిర్వహణకు వ్యతిరేకించి కొందరు, దానిని మార్చే ప్రయత్నం చేయువారు కొందరు. భగవాన్కి శరణాగతి చెంది భారం వారిపై వేసి కార్యాలను కొనసాగించినప్పటికీ చిన్నస్వామికి ఊపిరితిత్తుల్లో నీరు చేరింది. దాని వలన ఆయన కొన్ని నెలలు మంచం మీద నుండి లేవలేకపోయారు. ఆశ్రమ ఆసుపత్రిలోనే గడపవలసి వచ్చింది. నాలుగు గోడలకు భగవాన్ చిత్రపటాలు తగిలించుకుని ఎటు చూచినా ఏ మహాప్రభువు శక్తి తనకు ఆధారమైందో ఆ మహాప్రభు రూపాన్ని తలుచుకుంటూ శాంతిని పొందేవాడు. ఈ లోపల ఆయనకు ఇంకొక దెబ్బ తగిలింది. ఆయన చెల్లెలు అలఘు సుందరుల ఆఖరి ఆఖరి బిడ్డ అలివేలు అలివేలమ్మకు జబ్బు చేసింది. చిన్నస్వామి కుమారుడైన వెంకటరామన్ను ఈమె పెంచి పెద్ద చేసి వివాహం చేసింది. ఆమె పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించింది. ఆమె శుద్ధ సాత్విక శుద్ధ సాత్విక మనిషి. లోక వ్యవహారాలలో ఆమె ఉదాసీనంగా ఉండే పరిశుద్ధమూర్తి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో చిన్నస్వామి తనకు ఆశ్రమ కార్యక్రమాలలో తోడుగా ఉండుటకు వెంకటరామన్ను తిరువణ్ణామలైకి రమ్మని ఆజ్ఞాపించినప్పుడు ఈమె ఈమె భర్త పిచ్చు అయ్యర్లు ఇద్దరూ అతన్ని పుత్ర వాత్సల్యంతో పెంచిన కారణంగా అతన్ని విడిచి ఉండలేక అతని కుటుంబంతో పాటు ఆశ్రమంలో సేవకులుగా ఆశ్రమానికి వచ్చారు. అప్పటికి చిన్న వెంకటరామన్కు ఇద్దరు బిడ్డలు. రాత్రి వేళలో స్త్రీలను ఆశ్రమంలో ఉండనివ్వరు కనుక వీరి నివాసమునకు ఊరిలో ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. కొన్ని ఏళ్లకు భక్తజన సహాయంతో ఆశ్రమానికి దగ్గరలోనే పిచ్చు అయ్యర్ ఒక స్థలం కొని ఒక ఇంటిని కట్టించాడు. రమణ నగరంలో ఆ ఇంట్లో ఆ ఇంట్లోనే ఈ కుటుంబం వారు కాపురం ఉన్నారు. అలివేలమ్మ త్వరలోనే వెంకటరామన్ వెంకటరామన్కే కాక ఆశ్రమ బంధువులందరికీ అత్త అయింది. మధురమైన స్వభావం, మౌనం, ఒకరి జోలికి రాదు, భగవంతుని పట్ల అమితమైన భక్తి. భగవాన్ను తమ రోగం పోగొట్టుకొమ్మని కన్నీటితో ప్రార్థించినప్పుడు స్వామి, అమ్మా చింతించవద్దు, జరిగేది జరిగే తీరును, నీ భారం నాపై వేసి నిశ్చింతంగా ఉండుము అని ఓదార్చారు. స్వామి నిర్యాణానంతరం త్వరలోనే ఆమెకు అనారోగ్యం వచ్చింది. లివర్ చెడిపోయి దీర్ఘజ్వరంతో బాధపడి ఆమె ఆరు నెలలు మంచం మీదే గడపవలసి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి మూడవ తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఆమె భగవాన్ని స్మరణ చేస్తూ శరీరం విడిచిపెట్టింది. ఆమె ముఖంలో శాంతి విరాజిల్లింది. చిన్న స్వామి ఈ దెబ్బను కూడా తినవలసి వచ్చింది, ఇక చాలు ఈ జన్మ అనే స్థితికి ఆయన వచ్చి తన ప్రభు అయిన రమణుని తమలో చేర్చుకోమని ప్రార్థించారు. పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం నాడు అర్ధరాత్రి మకర మాసంలో పౌర్ణమి నాడు పదకొండున్నర గంటలకు మరణం ఆసన్నం కాగా చిన్నస్వామి కుమారుడు వెంకటరామన్ కుటుంబాన్ని, సన్నిహిత బంధువులను, మిత్రులను మంచం దగ్గరకు పిలిపించి అస్పష్టంగా సగం మూసుకుపోయిన కంఠంతో తన అంతిమ సందేశం వినిపించారు. నా మనసు నిర్మలంగా ఉంది. నా చేతులకు కాలుష్యం అంటుకోలేదు. ఆశ్రమ ధనంలో ఒక్క పైసా కూడా నేను నా స్వార్థానికి వాడుకోలేదు. ఆశ్రమంలో ఉన్న సర్వం భగవాంది. జాగ్రత్తగా రక్షించాలి, వినియోగించాలి. హృదయపూర్వకంగా భగవాన్ సేవకు అంకితం చేసుకో. అలా చేశావా ఆయన అనుగ్రహం నీపైనే వర్షిస్తుంది. శ్రద్ధ, విశ్వాసం, సత్యం నీలో ఎముకల వరకు నాటుకుపో నాటుకోవాలి. ఆశ్రమ నిర్వహణలో మన పాత పద్ధతులను గౌరవం గౌరవం నిలుపుము. నా యావజ్జీవము నా యావజ్జీవితము ఆ ఆ గౌరవము నిలబెట్టడానికి నేను శ్రమించాను అన్నాను అన్నారు. నిజమే, చిన్నస్వామి పంతొమ్మిది వందల ముప్పైలో ఆశ్రమానికి సర్వాధికారి అయ్యాడు. పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో అరుణాచలంకు వచ్చి విరూపాక్షి గుహలో ఉంటున్న భగవాన్ సన్నిధి చేరుకున్నాడు. తర్వాత సన్యాసం తీసుకున్నాడు. సర్వాధికారి అయ్యేంత వరకు ఆయన ఎవరో బయటి వారికి కూడా తెలియదు. కొంతకాలం ఊరిలో భిక్షాటన చేశాడు. ఇరవై రెండు ఏళ్ల ఆశ్రమ భారాన్ని నిర్వహించారు. ఆయన ప్రాణం విడవగానే వేదఘోషతో మాతృభూతేశ్వర ఆలయానికి ఎదురుగా ఉన్న కొబ్బరి తోటలో సమాధి చేశారు. ఈ ప్రదేశాన్ని ఆయన నిర్ణయించ నిర్ణయించకపోయినా తల్లి ఆలయానికి ఎదురుగా తన శరీరం ఉండటం కన్నా ఆయనకు ప్రియమైన విషయం ఏమి ఉంటుంది? సరళ హృదయుడు, ప్రథమ ప్రథమ కోపి, దాసరి, తప్పులు దండ దండంతో సరిప సరిపద్ధతి కలవాడు. ఆయనకు పాండిత్యం లేకపోవచ్చు, కానీ స్వామికి, స్వామి భక్తులకు సేవ చేయుట మాత్రమే ఆయనకు తెలిసిన మోక్ష మార్గమని చెప్పినా తప్పులేదు. ఆ సేవకు పగలు లేదు, రాత్రి లేదు. శరీరాన్ని సుఖపెట్టుట అనేది ఆయనకు తెలియదు. సేవ చేయుటమే ఆయన వ్రతం. ఆ మార్గంలోనే తనకు భగవాన్ని అనుగ్రహం లభిస్తుందని ఆయన విశ్వాసం. ఆశ్రమం మీద ఆయనకున్న అత్యంత అభిమానం వలన కొందరు భక్తులకు కష్టం కొందరు భక్తుల కష్టం కలిగి ఉండవచ్చు. స్వామి ఎదుట కూర్చుని ధ్యానంలో ఉన్నవారిని కూడా ఆశ్రమ కార్యక్రమ కార్యాల కొరకు లేవగొట్టి తీసుకుని పోవుటకు వెనుకాడేవారు కాదు. ఖర్చు పెట్టే పెట్టినది ఒక్క పైసా అయినా లెక్క ఉండాలి. ఆయన కార్యదీక్ష వలన ఆశ్రమంలో అన్ని బిల్డింగులు నిర్మించారు. అనుకూల వాతావరణం ఏర్పడ్డాయి. శ్రమ లేకుండానే భక్తులు భగవాన్ని సేవించుకున్నట్లు ఏర్పాట్లు గావించారు. తిరుచ్చల్లిలో భగవాన్ జన్మించిన ఇంటిని సుందరం మందిరంగాను సుందర మందిరంగాను, మధురలో రమణునికి మధురానుభవం అయిన ఇంటిని రమణ మందిరంగాను తీర్చిదిద్దారు. ఇవి ఆయన కార్యదీక్షతకు నిదర్శనము. ఆ తరువాత వెంకటరామన్, నిరంజనానంద స్వామి కుమారుడు అధ్యక్షునిగా ఒక కమిటీ ఆధ్వర్యంలో ఆశ్రమ కార్యకలాపాలు జరిగాయి. పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించిన వెంకటరామన్ గారు ఫిబ్ర డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఏడవ తేదీన రమణునిలో ఐక్యమయ్యారు. ఇప్పుడు శ్రీ శ్రీ విఎస్ రమణ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. జై రమణ, జై సాయి మాస్టర్.